Jesus, lover of my soul.
Lord. ఆమె జీవము గల ప్రతివానికి తల్లి హవ్వ, ఆమె జనములకు తల్లి శారా. తాను చేసిన చిన్న సహాయము ద్వారానే ఒక ధనవంతునికి గొప్ప భార్యగా అయింది రిబ్కా. తన కుమారునికి తానే పెంపుడు తల్లిగా వెళ్ళి ఇశ్రాయేలుకు గొప్ప నాయకుడిగా తయారు చేసింది యోకెబెదు. తన తమ్ముడు అయిన మోషేకు సహకారిగా ఉంటూ ఇశ్రాయేలు ఎర్ర సముద్రం దాటుతున్నప్పుడు తనదైన శైలిలో తంబూరు చేత పట్టుకొని దేవుని యొక్క ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి కారకురాలుగా, పరిచర్యలో సహకారిగా ఉంది ప్రవక్త అయిన మిర్యాము. న్యాయాధిపతులలో ఇశ్రాయేలు ఏలడం ఆరంభించినప్పుడు తాను కూడా న్యాయాధిపతినిగా ఉండి ఇశ్రాయేలు పరిపాలన చేసింది ప్రవక్త అయిన దెబోరా. దేవా, నా అవమానాన్ని ఆశీర్వాదంగా మార్చు అంటూ ప్రభువుకు ప్రార్థించి అఖండుడైన సమూయేలును, ప్రవక్త అయిన సమూయేలును జన్మనిచ్చింది హన్నా. తను అనాథగా తన జీవితాన్ని ప్రారంభించి నిరుపేదల కుటుంబంలో తాను జీవనం గడుపుతున్నప్పుడు ఒక దేశానికి గొప్ప రాణిగా అయ్యి తన యొక్క జాతిని రక్షించుకోవడానికి దేవుని యందు అలాగే అందరి యందు కృషి చేసింది ఒక రాణి అయిన ఎస్తేరు. అన్యజనుల కుటుంబంలో జన్మించి ఆశీర్వదింపబడిన వారి యొక్క గుంపులోనికి తనదైన శైలిలో ఒక మంచి ముద్ర వేసుకుంది రూతు. అలాగే తాను పరిశుద్ధంగా జీవించడం ద్వారా, తాను దేవుని యందు భయభక్తులు కలిగి నిలపడం ద్వారా తన దేవుడు సాక్షాత్తు తన గర్భాన ధరించడానికి లోకరక్షకుడు యేసు క్రీస్తు ప్రభువారు ఆయమ్మ గర్భంలో ధరించి అనేకల స్త్రీలకు నీవు ఆశీర్వదింపబడిన దానవమ్మా, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడిన దానిగా అవు అని తన ఒక ముద్ర వేసుకుంది మరియ అన్నమాట. అలాగే పాత నిబంధనల గ్రంథంలో, కొత్త నిబంధనల గ్రంథంలో కావచ్చు, యేసుక్రీస్తు ప్రభు స్త్రీలను ప్రత్యక్షంగాను పరోక్షంగాను తనదైన శైలిలో తన నామను మహిమ కొరకు దేవుడు వాడుకున్నాడు. చాలా మంది అంటారు కదా, ఇంటికి దీపం ఇల్లాలు అని. అంటే ఇంటికి దీపం లేకపోతే ఇల్లు ఏ విధంగా చీకటి ఉంటుందో, ఇంటిలో ప్రతి కుటుంబంలో స్త్రీ లేకపోతే ఆ యొక్క కుటుంబం కూడా చీకటిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంటికి దీపం ఇల్లాలు. ఇల్లాలు కనుక ఇంటిలో ఉన్నప్పుడు, స్త్రీ ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంటిని చక్కపరుస్తుంది. ఆ యొక్క కుటుంబ సమస్యలు కావచ్చు, ఆ యొక్క ఇంటి సమస్యలు కావచ్చు, ఆ ఇల్లుని చక్కబెట్టే విషయంలో కావచ్చు, మరి ఏ విషయంలో సరే ఆమె దీపం వలె తన వెలుగును కుటుంబంలో ప్రకాశింపజేయడం ద్వారా ఆ ఇల్లు కాంతిమయంగా, ఆ కుటుంబంలో ఆరోగ్యవంతులుగా, అన్ని విధాలుగా మంచివారుగా వారు ఉంటారు. అందుకే ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. అలాగే ఇంకొక మాట అంటారు, సామెత అంటారు. అదేంటంటే ప్రతి మగవాడి వెనకాల, ప్రతి మగవాడి విజయం వెనకాల ఆడదాని పాత్ర అనేది ఉంటుంది అంటారు. అవును కదా, నిజమే. తను చేసే ప్రతి పనిలో, తను తీసుకునే ప్రతి ఆలోచనలో అది కరెక్టా కాదా అని ప్రతి మగవాడు అంటే ప్రతి భర్త తన భార్యను అడుగుతూ ఉంటారు, సలహాలు తీసుకుంటూ ఉంటారు. అది మంచిదండి, ఇది చెడండి, అలా కాదండి, ఇదండి అనని తన యొక్క తెలివితేటలకు నైపుణ్యానికి అనుగుణంగా భార్య ఉంటుందని అనేక మంది భర్తలు తమ భార్యల దగ్గర సలహాలు తీసుకునే వారుగా ఉంటారు. అటు ఆ విధంగానే కాకుండా అన్ని రకాల్లో కూడా స్త్రీలు తమదైన శైలిలో ఉన్నతమైన స్థాయిలోనికి వెళ్ళడానికి ఉన్నతంగానే కృషి చేస్తూ ఉంటారు. అలాగే దేవుని వాక్యం కూడా సెలవిస్తూ ఉంది, స్త్రీలను దేవుడు ప్రత్యక్షంగాను పరోక్షంగాను తన నామానికి మహిమకరంగా వాడుకున్నాడు. దేవుడు తన నామాన్ని మహిమ కొరకు ఎవరు వాడబడతారా? దిట్టమైన సందులలో, బండ సందులలో నిలబడి వాడు ఎవడైనా కలడా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని కొరకు ఎవరు వాడబడ్డానికి నేను సిద్ధమే ప్రభువా, నీ నామను కొరకు నన్ను వాడుకో, నీకు ఉపయోగపడే గొప్ప పాత్రగా నా జీవితాన్ని వాడుకోయా, నీ కొరకు ఒక్కనైనా రక్షించడానికి, అనేకులు వెలిగించడానికి ఒక చిన్న జ్యోతి వలె నన్ను వాడుకో అని అడిగితే ఆయనకి లింగ భేదం లేదు, ఆయనకు స్త్రీ అని పురుషుడని భేదం లేదు. కాబట్టి ఆయన ఎవరినైనా సరే తన నామాన్ని మహిమకరంగా వాడుకోగలిగిన దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యంలో కూడా ఇలాగ సెలవిస్తుంది. కీర్తనలు 68:11 వచనంలో కూడా ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ దేవుడు తను తాను స్వయంగా మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ప్రభు సెలవిచ్చుచున్నాడు అంటే స్వయంగా ప్రభువే చెబుతున్నాడు. దేవుడు కొన్నిసార్లు తాను తానే సాక్షిగా పలుకుతాడు, ప్రభు సెలవిచ్చున్నాడని. కొన్నిసార్లు సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా అని సాక్షాత్తు తన నామాన్ని తానే, తానంతట తానే సాక్షిగా సాక్షాత్తు తానే పలుకుతున్న మాట ఏంటో తెలుసా? సువార్తను ప్రకటించు స్త్రీలు, దానిని ప్రకటించు స్త్రీలు ఎలా ఉన్నారు తెలుసా? గొప్ప సైన్యముగా ఉన్నారండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని సువార్తను ప్రకటించడానికి స్త్రీలు ఎలా ఉన్నారు తెలుసా? గొప్ప సైన్యముగా ఉన్నారు. సైన్యం అంటే ఏంటంటే, ఒక యుద్ధానికి వెళుతున్నప్పుడు సైన్యం అనేది చాలా అవసరం. రాజులు అవతల రాజు యువతల రాజు తలపడితే అది యుద్ధం అనపడదు. కానీ రాజు తనదైన శైలిలో తనకున్న యుద్ధ సన్నాధులను, యుద్ధవేత్తలను తత్పీరు చేస్తూ ఆ యొక్క సైన్యానికి కావలసిన ప్రతి అవసరత తీరుస్తూ సైన్యాన్ని చాలా బలముగాను బలిష్ఠులుగా చేస్తూ అవతల శత్రువు యొక్క సైన్యాన్ని ఓడించే వారిగా వారిని పర్యటిస్తూ వారికి యుద్ధ సన్నద్ధులకు నేర్పిస్తూ ఉండి ఆ యొక్క యుద్ధానికి తీసుకొని వెళ్ళి యుద్ధంలో గెలిస్తే ఆ సైన్యమును చాలా విజయవంతులుగా అవుతుంది.
అట్టి రీతిగానే ఇక్కడ దేవుడు ఎలా సంబోధిస్తున్నాడో తెలుసా? సువార్తను ప్రకటించడానికి కూడా స్త్రీలు అటువంటి సైన్యముగా ఉన్నారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏ విధంగా సైన్యము ఆ యొక్క శత్రువును హతము చేయడానికి కృషి చేస్తారో, ఆఖరికి తమ ప్రాణాలను సైతం ఏ విధంగా కోల్పోతారో, ఇక్కడ స్త్రీలను కూడా దేవుడు ఒక గొప్ప మాట సెలవిస్తున్నాడు. సువార్తను ప్రకటించడానికి, మంచి సువార్తను, సు అంటే మంచి, వార్త అంటే ఒక మంచి వార్తను ప్రకటించడానికి, క్రీస్తు యొక్క జీవన పునరుద్ధానాల, మరణ పునరుద్ధానాలను ప్రకటించడానికి స్త్రీలు ఎలా ఉన్నారు తెలుసా? గొప్ప సైన్యము వలె ఉన్నారంట. స్త్రీలు ఎలా ఉన్నారు తెలుసా? సునాదమును, క్రీస్తు యొక్క సువాసనను, క్రీస్తు యొక్క పరిమళ వాసనను వెదజల్లే వారిగా స్త్రీలు ఉన్నారని ప్రభు సెలవిస్తున్నాడు. చాలా మంది దేవుడు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఆయన నామానికి మహిమకరంగా వాడుకున్నాడు. చాలా మంది స్త్రీలు కూడా చరిత్రలో మిగిలిపోయారు. చరిత్రలో కూడా తమదైన శైలిలో దేవుని యొక్క నామాన ఘనత కొరకు స్త్రీలు తమ ప్రాణాలను అర్పించిన వారు ఎందరూ లేరు. స్త్రీలు తమ యొక్క జీవితాలలో క్రీస్తుయే నా సర్వస్వం అనుకుంటూ తమ యొక్క శాయశక్తులుగా క్రీస్తు కొరకు ఆఖరి బొట్టు వరకు కూడా తమ రక్తాన్ని, ఆఖరి బొట్టు వరకు కూడా ఆ ప్రాంతాన్ని రక్షించడానికి సాయశక్తులుగా కృషి చేసిన వారు ఎంతో మంది ఉన్నారు. పురుషులకు పోటీగా స్త్రీలు ఈనాడు ఉన్నారు. పురుషుడి కంటే స్త్రీ కొంచెం తక్కువగా చేయబడినప్పటికీ కూడా పురుషునికి లాగానే స్త్రీ కూడా బలంగా దేవుని సువార్తను ప్రకటించడానికి ముందుండడంలో ఎటువంటి సందేహం లేదు. నిజమే, స్త్రీ బలహీనమైన ఘట్టమే, కానీ ఆ బలహీనమైన ఘటాన్ని దేవుడు తన బలము కొరకు వాడుకోవడానికి సంసిద్ధుడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజుల్లో చాలా మంది స్త్రీలు బలహీనమైన ఘట్టాలు అనుకుంటున్నారే, కానీ ఆ బలహీనమైన ఘట్టాల్ని బలవంతులను సిగ్గుపరచుటకు దేవుడు బలహీనులని ఎన్నుకున్నాడండి. ఆమేన్, హల్లెలూయా. బలహీనులే దేవుని కొరకు బలమైన కార్యాలు చేస్తున్నారు. బలహీనులే దేవుని కొరకు బలమైన సూర్యకార్యాలు చేస్తున్నారు. మన బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే బలహీనులైన చిన్న చీమలు, చిన్ని చీమలు, బలహీనులైన చిన్న చీమల్ని దేవుడు తన వారి పోషణ నిమిత్తము ఏ విధంగా బైబిల్ గ్రంథంలో రాపించబడ్డాడో, అలాగే బలహీనులైన స్త్రీలు కూడా తన నామాల మహిమ కొరకు బలంగా దేవుడు వాడుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అలాగే మనం చరిత్రలో మిగిలిపోయిన కొంతమంది స్త్రీలను మనం చూసుకున్నట్లయితే అనాథ పిల్లలను పోషించడానికి, విధవరాలను ఆదరించి ఎప్పటికప్పుడు ప్రార్థించి దేవుని దగ్గర గొప్ప సహాయం పొందుకుంది పండిత్ రామాబాయి. అలాగే తెలియని ప్రాంతానికి, తెలియని దేశానికి, తెలియని మనుషుల మధ్య, కుష్టి వ్యాధుల మధ్య తన పరిచర్య చేస్తూ క్రీస్తు ప్రేమను తెలిపి క్రీస్తు కొరకు తను ఒక హతసాక్షిగా నిలబడిపోయింది మదర్ తెరీసా.
క్రీస్తు నా సర్వస్వం, క్రీస్తు లేని నా జీవితం వ్యర్థం అని అనుకుంటూ క్రీస్తు కొరకు ఆమె పాటలు పాడుతూ క్రీస్తు కొరకు అనేక మంది ఆకర్షించింది. ఆమె ఒక మాట అంటుంది, అదేంటో తెలుసా? నన్ను ప్రేమించు నా ప్రభు నాకుండగా ఈ లోకంలో నాకేది లేదు. అట్టి మాట పలికిన ఆమె ఎవరో తెలుసా? ఫిన్నీ క్రాస్బీ. ఆమె ఎవరో తెలుసా? ఒక అంధురాలండి. ఒక అంధురాలై ఉండి క్రీస్తు కొరకు తన యొక్క జీవితాన్ని పణంగా పెట్టి సువార్తను ప్రకటించింది. ఆమె ప్రకటించినప్పుడల్లా ఆమె కళ్ళ నుండి ఆనంద బాష్పాలే. అనేకులు కళ్ళు ఉండి అన్ని అవయాలుండి క్రీస్తు కొరకు పనిచేయలేకపోతూ ఉంటే ఆమె అంధనేత్రాలు కలిగి ఉండి కూడా క్రీస్తు కోసం అనేక బిడ్డల్ని సంపాదించిందండి. అలాగే హడ్సన్ టైలర్ కావచ్చు, అలాగే మేరీ సెస్లర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆఫ్రికా దేశానికి అనగా స్కాట్లాండ్ దేశానికి డేవిడ్ లివింగ్స్టన్ వెళ్ళి సువార్తను ప్రకటించినప్పుడు ఆ యొక్క జీవిత చరిత్రను, డేవిడ్ లివింగ్స్టన్ యొక్క జీవిత చరిత్రను చదువుతున్న ఆమె కూడా ఆయనకు లాగా పనిచేయాలని, ఆమె కూడా అటువంటి అనారోగ్యుల మధ్య, అటువంటి నరమాంసకుల భక్షుల మధ్య తాను కూడా పరిచయం చేయాలని ఎంతగానో ఆ లివింగ్స్టన్ యొక్క బుక్ ని చదివి తాను కూడా ప్రేరణ పొందింది. ఒక రోజున ఆమెకి తెలిసింది ఏంటో తెలుసా? డేవిడ్ లివింగ్స్టన్ మరణించాడని. డేవిడ్ లివింగ్స్టన్ మరణించిన తెలిసిన వెంటనే ఆమె ఉండిపోకుండా ఆఫ్రికా దేశానికి, స్కాట్లాండ్ దేశానికి, అక్కడ ఉన్న పలుసటి ప్రాంతాలన్నిటికీ వెళ్ళి దేవుని కోసం తను వెలిగిపోయిందండి. దేవుని కోసం తను కరిగిపోయి అనేకులను రక్షించుకుంది. అట్టి కృప డేవిడ్ లివింగ్స్టన్ యొక్క జీవితాన్ని చదవడం ద్వారా మేరీ సెస్లర్ ఆ స్కాట్లాండ్ దేశానికి వెళ్ళి దేవుని కొరకు అనేక మందిని రక్షించుకుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అవును, నా పాత జీవితం మరణించింది. ఇక నుండి నేను బ్రతికేది నూతనమైన జీవితం. నూతనమైన నా పాత యొక్క జీవితం మరణించి నూతనమైన జీవితం జీవిస్తున్నాను. ఆ నూతన జీవితం దేనికో తెలుసా? నూతనమైన వ్యక్తులను ఆకర్షించడానికి అని పలికింది సాధుని చంద్రలీల. ఆ సాధుని యొక్క చంద్రలీల జీవితం తన యొక్క చిన్న వయసులోనే తన భర్తను కోల్పోయి సర్వస్వం విడిచిపెట్టి ముక్తికి మోక్షం, ముక్తికి చేరడానికి అహర్నిశలు కృషి చేసి గుడులు కట్టి, గోపురాలు కట్టి, గుండులు కొట్టించుకొని, కాషాయ వస్త్రాలు ధరించుకొని, ఇక మోక్షానికి మార్గం ఒకటే, అదేంటంటే నా శరీరాన్ని గాయపరుచుకోవడం అని అనుకొని ఆ యొక్క శరీరాన్ని ఆమె గాయపరుచుకుంటూ ఆనందిస్తూ అనేకమైన దేవుళ్ళను రాత్రి చల్లనీళ్ళలో నిలుచుండి ఆమె కేకలు వేసేదంట. ఆఖరికి ఆమె తెలుసుకుందంట తెలుసా? యేసు క్రీస్తు ప్రభువారే దేవుడు అని తెలుసుకొని ఎప్పుడైతే ఆ కాషాయ వస్త్రాలు తీసేసి నా పాత బ్రతుకు చనిపోయింది, ఇక్కడ నుండి నేను జీవించేది నా జీవితం నాది కాదు, నా ప్రభువుది అనుకొని అనేక మంది తన యొద్దకు ఆకర్షించుకుంది. ఇలాంటి చెప్పుకుంటూ పోతే కోకొలది స్త్రీలు దేవుని కొరకు వాడబడ్డారండి. పురుషులు ఏ విధంగా అయితే పరిచర్య చేస్తున్నారో స్త్రీలు వెనక నుండి నడిపించేవారుగా ఉన్నారు. పురుషులు బహిరంగంగా కనపడితే స్త్రీలు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా దేవుని కొరకు వాడబడేవారు ఎంతమంది లేరండి? సంఘాల్లో కావచ్చు, స్త్రీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. సంఘాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే సంఘాల్లో కానీ కుటుంబాలలో కానీ ఎక్కడ కనబడితే అక్కడ స్త్రీలు తమదైన శైలిలో దేవుని కొరకు వాడబడడం చాలా గర్వకారణం. బలహీనమైన ఘట్టాలే దేవుని కొరకు బలంగా వాడబడుతున్నారంటే సమస్త ఘనత మహిమ ప్రభావములు కేవలం దేవునికి మాత్రమే కలుగునుగాక. ఇక్కడ దేవుడు మరొకసారి చెప్తున్నది ఏంటో తెలుసా? సువార్తను ప్రకటించడానికి స్త్రీలు కూడా తక్కువ వారు కాదు. వారిని పురుషుల కంటే తక్కువ వారిగా చేశానేమో కానీ వారు కూడా దేవుని కొరకు బలమైన కార్యాలు చేస్తున్నారు. అటువంటి సంఖ్యలో నేను కూడా ఉన్నందుకు, క్రీస్తు కొరకు ఒక బలమైన కార్యం చేయడానికి దేవుడు నన్ను కూడా ఈ వీడియో ద్వారా మాట్లాడుతున్నందుకు, మీతో మాట్లాడుతున్నందుకు నాకు చాలా గర్వకారం ఉంది. అందును బట్టి ఒకవేళ నువ్వు స్త్రీగా ఉన్నావేమో, క్రీస్తు కొరకు నువ్వు ఒక ఆత్మను సంపాదించే వ్యక్తిగా నీవు ఉండాలని నేను కోరుతున్నాను. ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఈ వీడియో ద్వారా అనేక మంది స్త్రీలను పురుకొల్పడానికి, అనేకమైన స్త్రీలను దేవుని దగ్గరికి చేర్చడానికి, అనేకమైన స్త్రీలను దేవుళ్ళు బలపరచడానికి, అమ్మా సహోదరి, నీవు బలహీనమైన ఘట్టనివి కావు. నీవు కుటుంబంలో ఆశీర్వదింపబడిన దానివి, నువ్వు కుటుంబంలో ఒక దీపానివి, నీవు విజయాన్ని వెనకాల ఉన్న రహస్యానివి అని మాత్రం మర్చిపోబాక. ఇప్పటిదాకా నీ జీవితం ఇంటి పనులకే పరిమితం అయిపోయిందేమో. ఇప్పటిదాకా నీ జీవితం నీ కుమారులు, నీ పిల్లల కొరకు, నీ భర్త కొరకు, వారి కోసం ప్రయాసపడమే సరిపోయిందేమో. కానీ ఎక్కడి నుంచి అయినా సరే నీ యొక్క ప్రయాస ప్రభు కొరకు వాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. మీ అందరూ కూడా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలుస్తారు. ఆమేన్.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.